ఇటీవలి కాలంలో రాజకీయాల కంటే, రాజకీయ నాయకుల కంటే కోర్టులు వార్తల్లోకి ఎక్కుతున్నాయి. అనేక వివాదాలు, పార్లమెంటు పరిష్కరించాల్సిన వివాదాలు చివరికి సుప్రీంకోర్టు వరకు వెళ్తున్నాయి. ధర్మాసనాలు కూర్చోవలసి వస్తున్నది. ఇది ఇది అసాధారణ పరిస్థితి, ఇలా ఉండకూడదు నిజానికి. అంటే న్యాయ ఆ రాజకీయ వ్యవస్థలో ఎన్నో అవకతవకలు, రాజకీయ వ్యవస్థలో ఎన్నో పరిమితులు, రాజకీయ వ్యవస్థలో ఎన్నో లోపాలు ఉన్నా ప్రజలందరూ న్యాయ వ్యవస్థ నిజాయితీగా ఉండాలి, న్యాయ వ్యవస్థ మన సమస్యలన్నీ పరిష్కరించాలని కోరుకుంటారు. ఆ ఎక్స్పెక్టేషన్ కొంచెం అతి అయినా కానీ ఖచ్చితంగా అదే కోరుకుంటారు. ధర్మానికి, న్యాయానికి, చట్టానికి బ్యాలెన్స్ చేస్తూ కోర్టులు తీర్పులు ఇస్తాయి, ప్రజలు సురక్షితంగా సుభిక్షంగా ఉంటారని కోరు కోరుకుంటారు. కానీ న్యాయ వ్యవస్థ పనితీరు కానీ, న్యాయ వ్యవస్థ ప్రస్తుత పరిస్థితి కానీ అలా ఉందంటే దురదృష్టవశాత్తు అలా లేదనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కీలకమైన తీర్పుల్లో కోర్టులు ప్రభు సమ్మితంగా అధికారంలో ఉన్న వారికి అనుకూలంగానే లేకపోతే ప్రబల వర్గాలకు అనుకూలంగానే తీర్పులు వస్తున్నాయన్న అభిప్రాయం ప్రజల్లో బలపడిపోతుంది. ఇది ప్రజాస్వామ్యానికి సరైన సంకేతం కాదు. ప్రజాస్వామ్యానికి ఇది ప్రమాద సంకేతంగా చెప్పక తప్పదు. ఇది చాలా బాధాహృదయంతో చెప్పాల్సి వస్తున్నది. దేశంలోని వివిధ కోర్టుల్లో పేరుకుపోయిన కేసులు ఐదు కోట్లకు పైగా ఉన్నాయి. ఈ పెండింగ్ కేసులను పరిష్కరించడంలో ప్రభుత్వాలు ఘోరంగా విఫలమవుతున్నాయి. న్యాయ వ్యవస్థను సంస్కరించడం మానవ మాత్రులకు సాధ్యం కాదని అందరూ చేతులు ఎత్తేస్తున్నారు. ఇంక్లూడింగ్ న్యాయ వ్యవస్థలో కీలక పదవుల్లో ఉన్నవారు కూడా ఏదో ప్రయత్నాలు, అరకొర ప్రయత్నాలు చేస్తున్నారు కానీ సమూలమైన మార్పులు చేసే ప్రయత్నం చేయటం లేదు. అలా ఉండటం అంటే న్యాయ వ్యవస్థ ఇలా ఉండటం ఎవరో కొందరు స్వార్థపర వర్గాల, ప్రబల వర్గాల ప్రయోజనాలు కాపాడే విధంగా ఉండటం వల్ల దాన్ని ఇలాగే ఉంచుతున్నారన్న అభిప్రాయం ప్రజల్లో బలపడిపోతున్నది. ఈ నేపథ్యంలో కొన్ని అంశాలను పరిశీలిద్దాం. క్రింది కోర్టులు కావాలని కేసులు నిరంతరం వాయిదా వేస్తూ కేసులు పరిష్కారం కాకుండా జాప్యం చేస్తున్నాయన్న భావన ఉన్నది. కేసులను వాయిదా వేయటం వల్ల ప్రజలు నానా అగచాట్లకు గురవుతున్నారు. కింది స్థాయి న్యాయమూర్తులు స్వార్థ ప్రయోజనాలు ఆశించే కేసులను ఈ విధంగా వాయిదా వేస్తున్నారని పోలీసు అధికారులు, న్యాయవాదులు, న్యాయమూర్తులు కుమ్మక్కై ప్రజలకు సకాలంలో న్యాయం జరగకుండా అడ్డుకుంటున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విమర్శలు అబద్ధం కావాలని మనం కోరుకుందాం. తరచుగా వాయిదాలు వేయటం వల్ల క్రింది కోర్టులపైనే భారం ఎక్కువవుతోంది. కోర్టుకు వచ్చిన వారు సకాలంలో న్యాయం జరగక కోర్టు ఖర్చులు భరించలేక డేలా పడిపోతున్నారు. సివిల్ కేసులో ఓడినవాడు కోర్టు వద్ద ఏడిస్తే గెలిచిన వాడు ఇంటి వద్ద ఏడుస్తాడని ప్రజలు చెప్పుకుంటారు. లిటిగెంట్లను పీడించే కోర్టుల వైఖరిలో వైఖరి వల్ల ప్రజల్లో ఇటువంటి అభిప్రాయం బాగా బలపడిపోయాయి. సబార్డినేట్ కోర్టుల్లో కోట్లాది కేసులు పెండింగ్లో ఉంటే హైకోర్టులో లక్షల కోట్లు, సుప్రీంకోర్టులో వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది సరైన పరిస్థితి కాదు.
సకాలంలో న్యాయం జరగకపోతే అసలు న్యాయం జరిగినట్లే కదన్న అభిప్రాయం తెలిసిందే కదా. కోర్టులో పెండింగ్లో ఉన్న కేసుల్లో చాలా కేసులు పది సంవత్సరాలకు నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఐదు కోట్ల కేసులు పెండింగ్ ఉంటే ప్రా వాది తరపున పది మంది, ప్రతివాది తరపున పది మంది ఈ కోర్టుల తీర్పుల వల్ల ప్రభావితం అవుతారని మనం తక్కువలో తక్కువ అంచనా వేస్తే ఇరవై మంది, ఐదు కోట్లు ఇంటూ ఇరవై ఎంతమంది? వంద కోట్ల మంది ఏదో రకంగా కోర్టు లిటిగేషన్లో ఇరుక్కుంట ఇరుక్కుని సఫర్ అవుతున్నారని మనం భావించాల్సి ఉంటుంది. ఇలాంటి చోట సక్రమమైన పరిపాలన, సుపరిపాలన ఉన్నదని మనం భావించవచ్చు, భావించలేం కదా. ఐదు కోట్లు ఇంటూ ఇరవై వంద కోట్లు. ప్రస్తుత వ్యవస్థలో న్యాయం జరగటం లేదని, జరిగినా ప్రజలకు సకాలంలో న్యాయం జరగటం లేదని కోర్టు గడప ఎక్కిన ఎవరిని అడిగినా చెబుతారు. న్యాయ పాలనలో జాప్యం జరిగినప్పుడు అది చట్టబద్ధమైన పాలన సాధ్యం కాదు. వ్యవస్థలో తమకు న్యాయం జరగదన్న భావన ప్రజల్లో బలపడినప్పుడు ప్రజలు రాజ్యాంగేతర మార్గాలను ఎంచుకుంటారు. అంటే సెటిల్మెంట్ జరుగుతుంటాయి కదా, సెటిల్మెంట్ ఎందుకు వచ్చిందంటే ఇదే పరిస్థితి. న్యాయ వ్యవస్థలో జవాబుదారీతనాన్ని తీసుకురావాలన్న ప్రయత్నం చాలా కాలంగా జరుగుతూనే ఉన్నది. తీర్పులు వాయిదా పడటం ధనికులకు ప్రయోజనకరంగా మారింది. ధనికులు ఆర్థిక పటుత్వం లేని వారిని కోర్టుల చుట్టూ తిప్పుతూ వారి జీవితాన్ని దుర్భరం చేస్తున్నారు. న్యాయ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం గురించి చాలా కాలంగా చర్చ జరుగుతుంది. జస్టిస్ ఎన్వి రమణ గారు మాట్లాడేవారు, జస్టిస్ చంద్రచూడ్ గారు మాట్లాడేవారు, జస్టిస్ చీఫ్ జస్టిస్ బాబ్డే గారు మాట్లాడేవారు. వీరందరూ మాట్లాడటం లేదు, ప్రయత్నం చేయటం లేదని మనం విమర్శించడం లేదు. కానీ ప్రజల సమస్యలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నదన్న మాత్రం వాస్తవం. దేశంలో ప్రస్తుతం ప్రతి పది లక్షల మందికి ఒక న్యాయమూర్తి ఉన్నారు. పది లక్షల మందికి యాభై మంది న్యాయమూర్తులు ఉండాలని లా కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే సిఫార్సు చేసి ఉంది. మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎన్ని ప్రభుత్వాలు మారాయి? అన్ని ప్రభుత్వాలు తాము ప్రజలకు సేవ చేస్తూనే ఉన్నాయి. కోర్టులో లిటిగెంట్లు కోర్టుల బారిన పడి సఫర్ అవుతున్న ప్రజల సంక్షేమాన్ని ఎవరు చూస్తారు? ఎవరు చూడాలి? ఈ సమస్యను ఎవరు పరిష్కరించాలి? అంటే ఎగ్జిక్యూటివ్ పరిష్కరిస్తుందా, జ్యుడిషియరీ పరిష్కరిస్తుందా, లెజిస్లేటివ్ పరిష్కరిస్తుందా? ఉమ్మడిగా వీరందరూ కలిసి ప్రయత్నం చేయాలి కదా. అలా చేస్తున్న ప్రయత్నాలు అయితే చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నది. లా కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చేసిన సిఫార్సు ఇప్పటి వరకు అమలు కాలేదు. ప్రస్తుతం ఉన్న న్యాయమూర్తుల సంఖ్యను ఇరవై ఒక్క వేల నుంచి యాభై వేలకు పెంచాల్సిన అవసరం ఉన్నది. అన్ని స్థాయిల్లోనూ ఈ పెంపుదల అవసరం. అంటే ఇటీవలి కాలంలో న్యాయ వ్యవస్థలో పనిచేసే వారి సంఖ్య పెంచారు, కానీ అది కూడా సరిపోదు.
ఇటీవలి కాలంలో న్యాయం పొందడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయిపోయింది. లిటిగెంట్లు కాలం కూడా చాలా ఖర్చు చేయాల్సి వస్తున్నది. కోర్టుల్లో వివిధ స్థాయిల్లో ఐదు కోట్ల ముప్పై లక్షల కేసులు పెండింగ్లో ఉన్నట్లు సుప్రీంకోర్టు న్యాయమూర్తి స్వయంగా చెప్పారు. బ్రిటిష్ కాలం నాటి న్యాయ వ్యవస్థను ఇప్పటికీ ఇండియా సంస్కరించుకోలేకపోయింది. ఇటీవల చట్టాలను కొద్దిగా మార్చారు, కానీ సత్వరంగా ఈ చట్టాలను అమలు చేయటము, ప్రజలకు సత్వరంగా న్యాయం జరగటం విషయంలో మాత్రము వారు మోడీ గారు ఏం చేయలేకపోయారు, అమిత్ షా గారు ఏం చేయలేకపోయారు. అయితే ప్రయత్నాలు చేస్తున్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తున్నారు, ఏదో లైవ్ టెలికాస్ట్లు పెడుతున్నారు, తరచుగా న్యాయమూర్తులు, ప్రధాన న్యాయమూర్తులు మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇవన్నీ పాజిటివ్ సంకేతాలే. కానీ అసలు అసలు సమస్య పరిష్కారం కావటం లేదు. అప్పటి అధికార యంత్రాంగమే ఇప్పటికీ కొనసాగుతోంది. న్యాయ వ్యవస్థలో కూడా ఇదే తీరు. కంప్యూటరైజేషన్, లైవ్ టెలికాస్ట్ వంటి చిన్న చిన్న మార్పులు చేసినప్పటికీ కంప్యూటర్ల ముందు పనిచేసే న్యాయ సిబ్బంది వైఖరిలో కానీ న్యాయమూర్తుల ఆలోచనలో కానీ పెద్దగా మార్పులు రాలేదు. కాలాన్ని వృధా చేసే ప్రస్తుత పద్ధతులను సవరించే కృషి ఏమాత్రం జరగలేదు. కాలం చెల్లిన పద్ధతులను ఇప్పటికీ కొనసాగిస్తూనే ఉన్నారు. అందువల్లనే ఒక కేసును నమోదు చేసినప్పటి నుంచి దాన్ని పరిష్కరించే వరకు ఖచ్చితమైన సమయాన్ని ముందే నిర్దేశించాలన్న డిమాండ్లు చాలా కాలంగా ఉన్నాయి. అలాగే అంటే చార్టర్ ఆఫ్ డిమాండ్స్ అని, లేకపోతే సుపరిపాలనకు సూత్రాలు అని రకరకాల కొంతమంది మేధావులు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వారి ప్రయత్నాలు ఏమీ ఫలించటం లేదు. ఈవెన్ బ్యూరోక్రసీలో కూడా చలనం ఏమాత్రం లేదండి. వాళ్ళ పనితీరు ఎలా యథాతథంగానే ఉన్నది. యాభై ఏళ్ల క్రితం ఎలా ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఇంకా జవాబుదారీతనం మరింత లోపించిందని ఇది ఏదైనా చెప్తే ఇక దాన్ని అది ముందు ఒక సాగటం లేదు. అందువల్ల అవినీతికి ఆస్కారం ఏర్పడుతుంది. ప్రస్తుతం దేశంలో ఉన్న న్యాయమూర్తుల సంఖ్య కేసుల పరిష్కారానికి సరిపోదు. కోర్టుల సంఖ్యను పెంచాల్సి ఉంది. స్వతంత్రంగా, పక్షపాతరహితంగా, వేగంగా, సమర్థంగా న్యాయ వ్యవస్థ పనిచేసినప్పుడే ఆ సమాజాన్ని నాగరిక సమాజంగా పేర్కొనవచ్చు. అయితే మన న్యాయ వ్యవస్థ అనేక చారిత్రక కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల దిక్కులు చేస్తూ కాలయాపన చేస్తూ తీర్పు తీర్పులు చెబుతుంది. అతి నెమ్మదిగా కేసులు పరిష్కరిస్తుంది. దీనితో న్యాయ వ్యవస్థ అసమర్థతకు ఉదాహరణగా మిగిలిపోయింది అని అంటే అది తీవ్రమైన భా వ్యాఖ్యానంగా భావించవచ్చు, కానీ అది దురదృష్టవశాత్తు అదే నిజం. దీనికి తోడు న్యాయమూర్తుల నియామకంలో న్యాయ వ్యవస్థకు, పాలనా యంత్రానికి ఏకాభిప్రాయం ఉండటం లేదు. రాజకీయ జోక్యం కూడా ఎక్కువైంది. అంటే కొలీజియం చేసిన సిఫార్సులను ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకోవడంలో అసాధారణ జాప్యం చేస్తున్నది. అసాధారణ జాప్యం వల్ల కొందరు న్యాయమూర్తులకు న్యాయం జరగాల్సిన వాళ్ళకి న్యాయం జరగట్లేదు. అందువల్ల వాళ్ళకు కూడా అసంతృప్తి సహజంగానే ఉండి ఉంటుంది.
న్యాయమూర్తులు, న్యాయవాదులు కేసులను జాప్యం చేయడం ద్వారా అసాధారణ ప్రయోజనం పొందుతున్నారని, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతున్నారని విమర్శలు ఉన్నాయి. ఈ జాప్యానికి అవినీతే కారణమని, అవినీతి వల్ల తీర్పుల్లో న్యాయ ప్రమాణాలు కొరవడుతున్నాయని న్యాయ నిపుణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిజానికి భారతీయ న్యాయ వ్యవస్థ ఇప్పటికే కుప్పకూలే పరిస్థితిలో ఉన్నది. భారత ప్రజలు అపారమైన ఓపిక ఉన్నవారు కాబట్టి ఈ వ్యవస్థను భరిస్తున్నారని కృష్ణయ్యర్ వంటి న్యాయ కోవిదులు పలుమార్లు వ్యాఖ్యానించారు. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ అనే అంతర్జాతీయ సంస్థ చేసిన అధ్యయనం ప్రకారం భారతీయ కోర్టుల్లో అవినీతి పేరుకుపోయి ఉంది. న్యాయమూర్తుల కొరత ఎక్కువగా ఉంది. న్యాయ పరిపాలన చాలా క్లిష్టంగా ఉంది. అవినీతి ఆరోపణలు ఏ స్థాయిలో జరుగుతున్నాయంటే ప్రశాంత్ భూషణ్ అనే సుప్రీంకోర్టు న్యాయవాది, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు కూడా అవినీతికి అతీతంగా లేరని బహిరంగ కోర్టులో వ్యాఖ్యానించిన విషయం చాలా కాలం క్రితం జరిగింది. అయితే అది వాస్తవం, వ్యాఖ్యానం చేయటం వాస్తవం. ఆయన తండ్రి కేంద్ర న్యాయశాఖ మాజీ మంత్రి శాంతిభూషణ్ కూడా అదే ఆరోపణ చేశారు. ఇటువంటి ఆరోపణ చేసినందుకు క్షమాపణ చెప్పాలని సుప్రీంకోర్టు కోరుతున్నప్పటికీ వారు తాము జైలుకైనా వెళ్తామ వెళ్తామే తప్ప క్షమాపణలు కోరమని స్పష్టం చేశారు. న్యాయమూర్తులకు వేతనాలు చెల్లించి దీర్ఘకాలం సెలవులపై వెళ్లే సౌకర్యం బ్రిటిష్ కాలం నుంచి ఉంది. దీనిని మార్చడానికి ఏ ప్రభుత్వము ముందుకు రావటం లేదు. న్యాయ వ్యవస్థకు బడ్జెట్ కేటాయింపులు కూడా తక్కువగానే ఉన్నాయి. ఇటీవలి కాలంలో అప్గ్రేడేషన్ అండ్ మోటరైజేషన్ పేరుతోటి చంద్రచూడ్ గారి చొరవ కారణంగా కొంత అమౌంట్ ఏడు వందల కోట్లు ఎంతో అమౌంట్ శాంక్షన్ అయినట్టుగా చెప్తూ ఉన్నారు. అదే మంచి శుభసూచన. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జేఎస్ వర్మ అనుమానాస్పద వ్యక్తిత్వం ఉన్నవారు అత్యుత్తమ న్యాయస్థానాల్లో కీలక స్థానాలు చేరుకుంటున్నారని అభిప్రాయపడ్డారు. ఇది మనలాంటి వాళ్ళు అభిప్రాయపడితే అది తీవ్రాతి తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుంది. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జేఎస్ వర్మ గారే సహజ స్వయంగా అనుమానాస్పద వ్యక్తిత్వం ఉన్నారు, అత్యుత్తమ న్యాయస్థానాల్లో కీలక స్థానాలకు చేరుకుంటున్నారని అభిప్రాయపడ్డారు. రెండు వేల పదకొండు నవంబర్లో రుమాపాల్ అనే సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తి కూడా కొన్ని తీవ్రమైన అభిప్రాయాలు వ్యక్తం చేశారు. న్యాయ వ్యవస్థలో సప్త మహాపాతకాలు పేరుకుపోయాయని ఆమె ఆరోపించారు. న్యాయమూర్తులు తమ సహచరుల ప్రవర్తనను సరిచేయటం లేదని, వారిలో కపటత్వం ఎక్కువగా ఉన్నదని, ఇది న్యాయ వ్యవస్థ స్వేచ్ఛను దెబ్బతీస్తుందని రుమాపాల్ పేర్కొన్నారు. అంతేకాకుండా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకం అనవసర గోప్యతను పాటిస్తున్నారని, వారి ప్రవర్తన పారదర్శకంగా లేదని అన్నారు. అంటే రుమాపాల్ లాంటి వాళ్ళు ఇటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తే వారి వ్యక్తిత్వ హననానికి ప్రత్యక్షంగా పరోక్ష మీడియా సహాయం, చీకటి మీడియా ఉంటుంది కదా, చీకటి మీడియా సహాయంతో ప్రబల వర్గాలు ప్రయత్నం చేస్తాయి. న్యాయమూర్తులు తాము తీర్పు చెప్పేటప్పుడు ఇతరుల తీర్పుల నుంచి యథాతథంగా తీసుకొని మూలంలోని తీర్పు ఇచ్చిన న్యాయమూర్తుల పేర్లను ప్రస్తావించటం లేదని, వారిలో వ్యక్తిగత అహంకారం, వృత్తిగత అహంకారం, బంధుప్రీతి ఎక్కువగా ఉన్నాయని కూడా రుమాపాల్ విమర్శించారు.
ఆమె కూడా సుప్రీంకోర్టులో మహిళా న్యాయమూర్తిగా పనిచేశారన్న విషయాన్ని మర్చిపోరాదు. న్యాయ వ్యవస్థను సన్నిహితంగా పరిశీలించేవారు ఈ అభిప్రాయాలతో పూర్తిగా ఏకీభవిస్తారు. ఈ వైఖరి వల్లనే కోర్టులు, ముఖ్యంగా జిల్లా స్థాయి కోర్టులు తమ పనితీరు మార్చుకోవటం లేదని, జిల్లా స్థాయిలో కేసులు ఎక్కువగా పెండింగ్లో ఉంటున్నాయని న్యాయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇండియా సంక్షేమ రాజ్యంగా ఉండాలని రాజ్యాంగం నిర్దేశించి ప్రజలందరికీ సమన్యాయం వర్తించినప్పుడే సంక్షేమ రాజ్యం ఏర్పడుతుంది. రాజ్యాంగ రచయితల అభిప్రాయం అది. రాజ్యాంగ కోర్టులు మానవతా దృష్టితో వ్యవహరించాలని ఉద్దేశించినట్టు కూడా న్యాయ కోవిదుడు విఆర్ కృష్ణయ్యర్ అభిప్రాయపడుతూ ఐపీసీ మాత్రం ప్రజలను ఎలా శిక్షించాలని చూస్తున్నట్టు అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే కృష్ణయ్యర్ గారు కొంచెం తీవ్రవాద భావజాలాన్ని, ముఖ్యంగా వామపక్ష భావజాలం ఉన్న వ్యక్తి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఆయన చెప్పింది నిజమా కాదా అని ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది. అందరూ ప్రజలందరూ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ప్ర ప్రపంచంలో అత్యంత ప్రభావశీలమైన న్యాయ వ్యవస్థలో ఇండియా కూడా ఉంది. న్యాయ సమీక్షకు రాజ్యాంగం వీలు కల్పించింది. అందువల్ల అనేక రంగాల్లో వ్యవస్థల్లో కోర్టులు జోక్యం చేసుకునే అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని పలుమార్లు ఇండియా న్యాయ వ్యవస్థ వినియోగించుకుంది. ప్రజలకు సత్వర న్యాయాన్ని అందించేందుకు కూడా కోర్టులు తమ అసాధారణ అధికారాలను వినియోగించుకోవచ్చు. కానీ ఎందుకో అలా జరగటం లేదు. ప్రభుత్వ న్యాయ వ్యవస్థను కోర్టులు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కాలయాపన చేస్తున్నాయి. అందువల్ల ప్రజలు నలిగిపోతున్నారు. ఐదు కోట్ల కేసులు పెండింగ్, అటు పది ఇటు పది ఉంటే వంద కోట్ల మంది జనం కోర్టుల చుట్టూ తమ భవిష్యత్తుని వాళ్ళ కోర్టుల జాప్యం కింద వారి భవిష్యత్తు కునారిల్లిపోతున్నదని చెప్పక తప్పదు. అందువల్ల ప్రజలు నలిగిపోతున్నారు. ప్రభుత్వం పైన కోర్టుల పైన ప్రజల్లో సదాభిప్రాయం లేకుండా పోతున్నది. కోర్టుల ముందు ప్రభుత్వ శాఖలే పెద్ద లిటిగెంట్లుగా ఉన్నాయి. ఇదో మరో విషాదం. పెండింగ్లో ఉన్న కేసులో సగానికి సగం ప్రభుత్వానికి సంబంధించిన కేసులే. గ్లోబల్ కరప్షన్ రిపోర్ట్ అనే సంస్థ అందజేసిన సమాచారం ప్రకారం భారతీయుల్లో డెబ్బై ఏడు శాతం మంది న్యాయ వ్యవస్థలో అవినీతి ఉన్నదని విశ్వసిస్తున్నారు. ఇది కొంచెం పాత, ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం గణాంకాలు. ఇప్పుడేం పరిస్థితి ఇంకా పెరగవచ్చు తరగవచ్చు అలా నమ్మేవాడు. ఒక సంవత్సరంలో యాభై ఎనిమిది కోట్ల డాలర్ల అవినీతి జరుగుతున్నట్లు ఈ నివేదిక అంచనా వేసింది. ఉన్నత స్థాయి కోర్టుల్లో కూడా ఇరవై శాతం న్యాయమూర్తులు తమ అవలక్షణాలను ప్రదర్శిస్తున్నట్లు పేర్కొంది. న్యాయమూర్తులు అవకతవకలకు పాల్పడినప్పుడు వారిని అభిశంసించడానికి పార్లమెంటులో మూడింట రెండు వంతుల మద్దతు కావాల్సి ఉంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో వి రామస్వామి అనే సుప్రీంకోర్టు న్యాయమూర్తిని అభిశంసించాలన్న ప్రయత్నాన్ని ఆఖరి క్షణంలో నిలిపివేశారు. ఇటీవల కోల్కతాకు చెందిన హైకోర్టు న్యాయమూర్తి కార్యకలాపాలపై పార్లమెంటు తీవ్రంగా స్పందించింది. ప్రస్తుతం న్యాయ వ్యవస్థకు జవాబుదారీతనం లేదు. న్యాయమూర్తులకు కోర్టులే కొలీజియం పద్ధతి ద్వారా ఎంపిక చేసుకుంటున్నాయి. ఈ పద్ధతిలో కొన్ని లోపాలు ఉన్నప్పటికీ ఇతర వ్యవస్థలు జోక్యం లేకుండా ఇదే అత్యుత్తమ పద్ధతి అని న్యాయమూర్తులు భావిస్తున్నారు. న్యాయ భారతీయ న్యాయస్థానాలు చట్టసభలో కానీ కార్యనిర్వాహక వ్యవస్థ కానీ దాదాపు జవాబుదారీతనం వహించాల్సిన అవసరం లేదు. ఉన్నత న్యాయస్థానాల పనితీరును సమీక్షించే పద్ధతి లేదు. కానీ వీరందరూ అంటే లెజిస్లేచర్, జ్యుడిషియరీ అండ్ బ్యూరోక్రసీ, ఎగ్జిక్యూటివ్, వీళ్ళందరూ కూడా ప్రజలకు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. అది చేస్తున్నారా? వంద కోట్ల మంది ప్రజలు కోర్టు కేసుల్లో ఇరుక్కుని ఉంటే రకరకాల పద్ధతుల్లో ఐదు కోట్లయితే స్ట్రైట్, ఐదు కోట్ల కేసులు అంటే ఇద్దరు వాది ప్రతివాది అయినా పది కోట్ల మంది కేసుల్లో ఇరుక్కున్నారంటే వారి కుటుంబ సభ్యులు, వారి బంధువులు, వీళ్ళందరూ ప్రభావితం అవుతారు కదా. మరి మనకి ఇది ఏం ప్రజాస్వామ్యంగా మనం భావించాలి, వీటిని గౌరవించాలి వీటిని. ఇటీవల కాలంలో కోర్టులు ఇస్తున్న తీర్పులు కూడా అనేక విశ్లేషణలు దారితీస్తున్నాయి. ఆర్థిక సంస్కరణ తర్వాత కోర్టులు ఇస్తున్న తీర్పులు కార్పొరేట్ సమాజ సంస్థల ప్రభావానికి లోబడి ఇస్తున్నట్లుగా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. ఈ తీర్పుల వల్ల కార్మిక చట్టాలు బలహీనపడుతున్నాయి, ప్రభుత్వ నియంత్రణ తగ్గుతోంది. కీలక అంశాల్లో తీర్పులు ఇవ్వటానికి అనుసరిస్తున్న పద్ధతులు, వస్తున్న తీర్పులు కూడా సందేహాలకు దారితీస్తున్నాయి. కేజీ బేసిన్ అంబానీ సోదరులకు, ప్రభుత్వ రంగ సంస్థలకు, ప్రభుత్వానికి మధ్య చెలరేగిన వివాదంలో కోర్టులు వ్యవహరించిన తీరు కూడా చాలా విమర్శలకు గురైంది. కేజీ బేసిన్లో యూనిట్ గ్యాస్ ఒకటి పాయింట్ ఏడు డాలర్లకు పదిహేడు సంవత్సరాల పాటు ఎన్టీపీ ఎన్టీపీసీకి సరఫరా చేస్తానని హామీ ఇచ్చి రిలయన్స్ ఇండస్ట్రీస్ కేజీ బేసిన్ కాంట్రాక్టును సంపాదించింది. అయితే అనంతరం ఆ ధరకు ఎన్టీపీసీకి గ్యాస్ సరఫరా చేయడానికి అలాగే అన్ని ముఖేష్ అంబానీ సోదరుడు అనిల్ అంబానీ నేతృత్వంలో రిలయన్స్ పవర్ రిలయన్స్ పవర్కు గ్యాస్ సరఫరా చేయటానికి ముఖేష్ అంబానీ నేతృత్వంలోని రిలయన్స్ ఇండస్ట్రీస్ నిరాకరించింది. దీనిపై ముంబై హైకోర్టు నిర్ణయాత్మకంగా వ్యవహరించలేదు. సుప్రీంకోర్టు కూడా కుటుంబ తగాదాను తల్లి వద్ద పరిష్కరించుకోవాలంటూ అంబానీ సోదరులకు ఉచిత సలహా ఇచ్చింది. ప్రకృతి వనరులు కేంద్ర ప్రభుత్వానికే చెందుతాయని నిర్ణయాత్మకంగా తీర్పు ఇచ్చినప్పటికీ ధర విషయంలోనూ పెట్టుబడుల విషయంలోనూ స్పష్టమైన తీర్పు ఇవ్వలేదు. క్యాగ్ నివేదిక అంటే తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఏర్పాటు చేసి ఏడు డాలర్లకు ఎనిమిది డాలర్లకు విక్రయించే వెసులుబాటు కల్పించారు. ఆ విధంగా ముఖేష్ అంబానీ అసాధారణ లాభాలు పొందాడని అప్పుడు మీడియాలో ప్రచారం కూడా జరిగింది, వార్తలు వచ్చాయి. ప్రకృతి వనరులు కేంద్ర ప్రభుత్వానికి చెల్లుతాయని నిర్ణయాత్మ నిర్ణయాత్మక తీర్పు ఇచ్చి ధర విషయంలోనూ పెట్టుబడుల విషయంలోనూ స్పష్టమైన తీర్పు ఇవ్వలేదు. క్యాగ్ నివేదికలోని అంశాలను కూడా పట్టించుకోలేదు. ఇటీవలి కాలంలో కోర్టు తీర్పులు కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఉంటున్నాయనే విమర్శలకు తావిచ్చే తీర్పులు చాలా వెలువడ్డాయి. మానవ హక్కుల గురించిన రాజ్యాంగం పౌరులకు ప్రసాదించిన స్వేచ్ఛల గురించి కోర్టుల్లో చర్చ తగ్గిపోయింది. కార్పొరేట్ సంస్థల స్వేచ్ఛ గురించి చర్చ ఎక్కువైంది. అదే సమయంలో న్యాయమూర్తులు పోలీసు అధికారుల నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్ల ద్వారా ప్రయోజనాలు పొందుతున్నారని, అందువల్ల పోలీసుల చేతిలో వారు కీలుబొమ్మలు అవుతున్నారని విమర్శలు కూడా వస్తున్నాయి. ఇది తీవ్రాతి తీవ్రమైన విమర్శ. ఇటువంటి విమర్శలు చేయాలంటే మనకు కూడా చాలా బాధగా ఉంటుంది. మన న్యాయ దేవత ముందు కూర్చునే న్యాయమూర్తులు కానీ న్యాయవాదులు కానీ విమర్శలకు అతీతంగా ఉండాలని, వారి స్వచ్ఛమైన నడత కలిగి ఉండాలని మనం కోరుకుంటాం.
సీనియర్ అడ్వకేట్ల నుంచి న్యాయమూర్తులు తీసుకుని బహుమతుల ప్రస్తావన కూడా చర్చ జరుగుతోంది. తాజాగా కోర్టు తీర్పుల్లో ప్రభుత్వ జోక్యం ఎక్కువైందన్న విమర్శలు కూడా ఉన్నాయి. అసలు ఇండియాలో స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉన్నదా అన్న సందేహాలు సామాన్య ప్రజల్లో సైతం కలుగుతున్నాయి. ఇంతకుముందు అంటే శిష్టజనుల్లో మాత్రమే జరిగే చర్చ ఇప్పుడు సామాన్య ప్రజల స్థాయికి వచ్చింది. కర్టసీ టు సోషల్ మీడియా నుండి కర్టసీ టు మీడియా ఎక్స్ప్లోజన్, అంటే అన్ని రకాల అభిప్రాయాలు ప్రజల్లోకి చర్చ జరుగుతోంది. ప్రస్తుతం కోర్టులో ఉన్న పెండింగ్ కేసులను వే ప్రస్తుత వేగంతో పరిష్కరించకపోతే వీటన్నింటిని పరిష్కరించడానికి మూడు వందల యాభై సంవత్సరాలు పడుతుంది. ప్రతి పది లక్షల మందికి అమెరికాలో నూట ఏడు మంది, కెనడాలో డెబ్బై ఐదు మంది, బ్రిటన్లో యాభై ఒక్క మంది న్యాయమూర్తులు ఉంటే ఇండియాలో పన్నెండు మంది మాత్రమే ఉన్నారు. అందువల్ల కోర్టుల్లో జాప్యానికి కేవలం న్యాయమూర్తులను మాత్రమే నిందిస్తే సరిపోదు. కోర్టుల సంఖ్యను, న్యాయమూర్తుల సంఖ్యను పెంచాల్సిన అవసరాన్ని ప్రభుత్వాలు గుర్తించాలి, ప్రజలు గుర్తించారు. ప్రజలు అంటే వాళ్ళు సఫర్ అయ్యే దీంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి ఈ మా తమ సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయన్న తపన ప్రారంభమైంది. అయితే కోర్టులోకి వెళ్ళినవాడు కాశీకి వెళ్ళినవాడు ఒకటే అని మన ప్రాచీన కాలం నుంచి ఉన్నది. కాశీకి పోయినవాడు కోర్టుకు వెళ్ళిన వాడికి వాడికి ఇప్పుడు కూడా అదే పరిస్థితి. మూడు వందల యాభై సంవత్సరాలు పడుతుందంట ఇప్పుడున్న కేసులన్నీ, పెండింగ్ కేసులు. అంటే వినటానికే ఆశ్చర్యంగా ఉంది. మనం ఇరవై ఒకటవ శతాబ్దంలో వచ్చేసాము, ఏదో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్నారు, కంప్యూటరైజేషన్ గురించి మాట్లాడుతున్నారు, కానీ మరి వ్యవస్థల పనితీరు ఏ మేరకు మెరుగుపరుస్తారో చూడాలి. అలా అని నిరాశావాదంకి పూర్తిగా వ్యతిరేకం నేను. ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక రోజున ఈ సమస్యకు పరిష్కారం కనుక్కున్నాడు ఏదో ఒక వ్యక్తి, ఏదో ఒక శక్తి తప్పకుండా వస్తుందని ఆశిద్దాం.